మెల్లిగానే చేయి. ఓకే. సరిపోద్ది మాత్రం మరి ఎక్కువ కొడితే.
అందరికీ నమస్తే అండి. Agri Teluguకు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి గ్రామానికి చెందిన నాగిరెడ్డి గారు గత 8 ఏళ్ళుగా ఈ రకరకాల మొక్కల కత్తిరింపులు అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు వచ్చేసి టిఎస్ హార్టికల్చర్ సైంటిస్టులతో, అంటే వాళ్ళ నుంచి మెలకువలు నేర్చుకున్నారంట. మరి వారి మాటలోనే విందాం.
నమస్కారం అండి, నా పేరు నాగిరెడ్డి. మా తాత తండ్రుల కానించి మామిడి మొక్కలు ప్రూనింగ్ చేస్తుంటారు. అలాగే నాకు కూడా నేర్పించారు. నేను టీఎస్ వాళ్ళ హార్టికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 8 సంవత్సరాలుగా ట్రైన్ అయ్యానండి. నేను మల్బరీ ఆప, జామ, సీతాఫలం, నిమ్మ, దానిమ్మ, బత్తాయి, టేకు చెట్లు, ఎర్రచందనం, శ్రీగంధం ఇవన్నీ ప్రూనింగ్ చేస్తుంటాను. అక్కడ మళ్ళీ వేరే తోటలకి వెళ్ళి ప్రూనింగ్ చేసి వచ్చినాక కత్తెరలన్నీ స్టెరిలైజ్ చేస్తామండి. మళ్ళీ మేము నీట్గా కడుక్కుంటాము, ఉడికి నీళ్ళతో డెటాల్లో కాగబెట్టుకొని కడుక్కుంటాము. మళ్ళీ అవతల అక్కడ ఉన్న డిసీజ్ ఇటు పక్క మా కత్తెరలకు ఉండి అవతల మొక్కలకి రాకుండా ఎఫెక్ట్ కాకుండా మేము డైలీ మార్నింగ్ లేచినమ్మటే వర్క్కు ముందు వెళ్ళే ముందు మేము ఇలా కత్తెరలు కత్తులు అన్నీ నీట్గా కడుక్కొని వర్క్ చేస్తామండి. మా నెంబరు కాంటాక్ట్ అవ్వాలంటే, నాతో మాట్లాడాలన్నా, నాకు ప్రూనింగ్ ఏదైనా అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి.
చెప్పాడు.
నా నెంబర్ చెప్తున్నా చూడండి, 6281240289. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏ టైంలో అయినా నేను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను. బిజీ వచ్చినా కానీ మళ్ళీ నేను రిటర్న్ మీకు కాల్ చేస్తానండి.
నిదానంగా ఏముంది?
నమస్కారం అండి, నా పేరు వెంకటరెడ్డి. నేను మామిడి చెట్లు కొమ్మ కత్తిరింపులు అంటే హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత కొమ్మ కత్తిరింపులు చేయాలి. ఇట్లా కిందకి వాలిపోయిన కొమ్మలు, వాలు కొమ్మలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విషయంలో ఒక ఫీట్ దాకా కట్ చేసుకోవాలి. ఈ విధంగానే కట్ చేసుకోవాలి, క్రాస్గా ఉండాలి కొమ్మ కట్ చేసినా కానీ. ఇటువంటి కింద కాలబడిపోయిన కొమ్మలు ఇలా సైడ్ బ్రాంచ్ మొత్తం కట్ చేసుకోవాలి చెట్టు ఆకారంలో.
ఇటువంటి ఆలబడ్డే లోపల చిక్కు కొమ్మలు తీసుకోవాలి బాగా. ఎందుకంటే ఇవి పెద్ద చెట్లు కదా, కాయలు కాసిన తర్వాత కొమ్మలు ఎక్కువ హెవీగా పెరిగిపోయి ఒక కొమ్మలు ఒక కొమ్మ చొచ్చుకుపోయి ఉంటాయి. దగ్గర దగ్గర మంచిగా పెట్టు. మంచిగా పెట్టు. ఈ విధంగా ఒక మండ వెనక ఒక మండ పడిపోయి ఉంటాయి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొమ్మ కత్తిరింపు కట్ చేసుకోలేదంటే నెక్స్ట్ ఇయర్కి కాపు మీద ప్రభావం పడుతుంది. ఇంత జిబ్బుగా ఈ కొమ్మలు ఉన్నాయనుకో, తొందరగా వైరస్ అటాక్ చేసే ఇబ్బంది ఉంటుంది. దగ్గర ఈ విధంగా కొమ్మలు సీలిపోయినప్పుడు చూసుకోలేదంటే బంక వచ్చేస్తుంది. ఇట్లాంటి జిబ్బు మండలు తీసుకోవాలి. ఇలా ఏలబడిపోయిన కొమ్మలు కింద బ్రాంచెస్ మొత్తం కట్ చేసుకోవాలి. కొమ్మ కత్తిరింపులో ప్రధాన భాగం ఇవి. ఈ కొమ్మ కత్తిరింపులు చేయడం వల్ల ఈ వేస్ట్ కొమ్మ అనేది పోయి నెక్స్ట్ ఇంకొక కాపు కాసే కొమ్మకి చెట్టు డెవలప్మెంట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ కొమ్మలు కత్తిరింపు చేయలేదనుకో, ఇట్లనేవి కిందకి ఎలబడుతుంది. ఈ విధంగా క్రాసింగ్ని కట్ చేయాలి. వచ్చిందా? ఈ కొమ్మలు పెట్టు. ఈ విధంగా కొమ్మ కొమ్మకి చిక్కు ఉంటుంది, బాగా అల్లకపోయి అవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇట్లా వాలు కొమ్మలు, జిబ్బు కొమ్మ కొమ్మకి పెన వేసుకున్న కొమ్మలు, ఈ కాపు కాసిన తొడుములు ఆల్రెడీ కాపు కాసి ఉంటాయి. వీటికి ఇవి ఎండిపోయి అప్పుడు కానీ ఇగురు రావు. ఇవి ఇక్కడ కట్ చేసుకోవాలి, ముందు అదే తీసేసుకోవాలి కొమ్మ కత్తిరింపులు చేసి. ఇంత జిబ్బుగా ఇంత ఇరుగ్గా ఉండొద్దు.
ఇట్లనే ఉంటే ఇట్లా పేను బంక రావటము, ఏదో ఒక స్కిన్ వైరస్ లాగా వస్తుంటాయి కొమ్మలకి. ఇగో ఈ వైరస్లు ఇట్లాంటివి రాకుండా నివారించుకోవాలి ముందే. ఇట్లా వైరస్ ఇట్లా మీరు కటింగ్లు చేయలేదనుకో ఇట్లా వస్తుంటాయి వైరస్. ఈ కొమ్మకి ఇలా వచ్చింది కదా, అలా ఈ చెట్టు మొత్తం ఇగో ఇక్కడ కానీ ఒక కొమ్మకి వచ్చేసింది పేను బంక. ఇసుమంటి ముందాడి కత్తిరింపులు చేసి తీసేసుకోవాలి. లేదంటే మనకి కొత్త పూత వచ్చి కింద పడే టయానికి ఇవి అంతా పేను బంక అంతా బారి ఇగురును రానికుండా చేస్తుంది. ఇగురు రాకపోతే మనకి కాపు రాదు. మనం ఎంత పెట్టుబడి పెట్టి ఎంత చేసుకొని కానీ వృధా అవుతుంది. చూసుకొని మీరు ముందాడి జాగ్రత్తలు తీసుకొని కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. మధ్యలో సన్లైట్, ప్రతి ఒక్క చెట్టుకి మెయిన్ ఇంపార్టెంట్ సన్లైట్. సన్లైటు ఇట్లాంటి వాలు కొమ్మలు, లోపల కొమ్మ కొమ్మకు తెచ్చిన కొమ్మలు జిబ్బు అనేది తీసుకోవాలి. ఇటువంటి ఈ కొమ్మలు జాగ్రత్తగా చూసి ముందాడి కత్తిరింపులు చేయించుకోవాలి. ఇంత హెవీగా చెట్లు జిబ్బుగా ఉందంటే కాపుకి నెక్స్ట్ ఇయర్ ప్రభావం పడుతుంది. మీ అందరికీ తెలియని ఏమనంటే నా పేరు కొమ్మ కత్తిరింపులు కంపల్సరీ. చెట్లు జిబ్బుగా ఉండకుండా సన్ రైజ్, ప్రతి ఒక్క మామిడి చెట్టుకి సన్ రైజ్ బాగా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా కొమ్మ కత్తిరింపులు చేయించుకునేటప్పుడు జాగ్రత్తగా మీరు దగ్గరుండి సన్ రైజ్ ఇటువంటి జిబ్బు మండలు లోపల చెట్టు లోపల సన్నగా విరిగిపోతుంటాయి. అవి ఏమవుతుంటాయి అంటే సారాన్ని అంతా ఇవే పీలుస్తుంటాయి ముందు మన కాపు వచ్చే కొమ్మల కాడికి. అవి రాకుండా చూసుకోవాలి. ఈ విధంగా కొమ్మ కొమ్మ ఈ విధంగా కొమ్మ కొమ్మకి అలకపోయి ఉంటాయి. ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు. ఈ గిసిమంటి జాగ్రత్తగా చూసి తీసుకోవాలి.